నమస్కారం అండి, నేను మీ Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేసే ముందు తాంత్రిక వస్తువుల గురించి నేను ప్రస్తావన తీసుకొస్తున్నాను. ఎందుకంటే ఈ తాంత్రిక వస్తువులు పెట్టుకొని ఎన్నో కుటుంబాలు గత 2.5 సంవత్సరాల నుంచి మంచి మంచి డెవలప్మెంట్స్ వాళ్ళు చూశారు. అందుకనే మనం ఇప్పటిదాకా కంటిన్యూ చేస్తున్నాం. సో 5 పరిహారాలు ఏంటివి వ్యాపారానికి, ధనప్రాప్తికి, అలాగే ఏంటి ఏంటికి మనకు ఉపయోగపడతాయో ఈ వీడియోలో నేను ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. ఎందుకంటే లిమిటెడ్ స్టాక్ అందుబాటులో ఉంది. సో వెమ్మటే ఇవాళే మీ గోత్రనామాలతో రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇది యొక్క దురదృష్టాన్ని దూరం చేసుకొని అదృష్టాన్ని దగ్గర చేసుకుందాం. ప్రతి ఒక్కళ్ళు కూడా అదృష్టవంతులుగా మారాలని కోరుకుంటున్నాను. పిల్లిమాయ కానివ్వండి, లేదా టోటల్ పిల్లిమాయ జనధనాకర్షణ కిట్ సెట్ మొత్తం తీసుకున్న వాళ్ళకి ఒక 5 పరిహారాలు నేను చెప్తాను అన్నాను. అంటే ఎలాంటి పరిహారాలు చెప్తారు గురుగారు అని చెప్పి చాలామంది కన్ఫ్యూజన్ ఉంది. ఈ ప్రక్రియలు ఏంటంటే ఇప్పటి వరకు కూడా మనం ఏ ప్రేక్షకులకి చెప్పింది కాదు, చాలా రేర్ తాంత్రిక పరిహారాలు ఇవి. ఇక్కడ మీరు చూస్తున్నట్టయితే ఒక గుడ్డుతోటి, ఈ గుడ్డుతోటి మీ అదృష్టాన్ని ఎలా మనం మళ్ళీ జాగృతం చేసుకోవచ్చు, అంటే మనకున్న దురదృష్టాన్ని మొత్తం ఎలా దూరం చేసుకోవచ్చు ఒక గుడ్డుతోటి, ఇది ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా మినప్పప్పు, ఒక మినప్పప్పు పెరుగు, ఒక మినప్పప్పు పెరుగుతోటి ఎలాంటి పరిహారం చేస్తే మనం తలపెట్టిన ఏ కార్యంలో కానీ ఎంత పెద్దోడు ఆటంకం తేవాలన్నా కానీ తేలేడు. ఇది రెండో పరిహారం. ఒక నిమ్మకాయ ఒక సూదితోటి, ఒక నిమ్మకాయ ఒక సూదితోటి మన వ్యాపారాన్ని ఎంత అభివృద్ధి స్థానానికి మనం తీసుకెళ్ళొచ్చో దీంతో ఒక పరిహారం ఉంటుంది. ఇక్కడ మీకు కనపడుతుంది కదా జాజికాయ, జాజికాయ ఒక 5 జాజికాయలతోటి మన వ్యాపారాన్ని, మనం ఇంట్లో మనం వ్యాపారం ఉన్నా, మనకి ఎలాంటి బిజినెస్లో ఆటంకాలు వచ్చినా, కొత్త వ్యాపారం నడవట్లేదు గురుగారు అనుకున్నా, జాజికాయలతో చేయటం ద్వారా ఆ వ్యాపారం కూడా మనం అనుకున్న దానికన్నా రెండింతలు ఇంకా బ్రహ్మాండంగా సాగుతుంది. అలాగే ఎలాంటి గ్రహ దోషాలు ఉన్నా ఏమున్నా సరే కానీ ఈ ఆల్కహాల్ జస్ట్ ఈ లిక్కర్ తోటి కూడా మీ సర్వ దరిద్రాలని కూడా ఈ లిక్కర్ తోటి పోగొట్టొచ్చు. కాబట్టి ఇలాంటి చాలా రేర్ రెమెడీస్ ఎవరైతే మనకి ఇప్పుడు బుక్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే పిల్లిమాయ కావచ్చు, కిట్ కావచ్చు, యంత్రం కావచ్చు, 3 తీసుకున్న వాళ్ళు, లేదు ఆ పిల్లిమాయ ఒక్కటి తీసుకున్న వాళ్ళకైనా నేను ఈ పరిహారాలు అనేది వాయిస్ రూపంలో పంపిస్తాను, ఎలా చేసుకోవాలి ఏంటిది అనేది. దాని ప్రకారంగా వాళ్ళు చేసుకున్నట్టయితే తప్పకుండా ఇప్పటిదాకా నేను ఈ పరిహారాలు ఎవరికైతే చెప్పానో వాళ్ళు 100% సక్సెస్ చూశారు. ఇది నా ఛాలెంజ్, కంపల్సరీ వాళ్ళు చేసి చూడండి పూర్తి భక్తి శ్రద్ధతోటి. ఈ 5 పరిహారాలు నాకు తెలిసి మీకు 2 పరిహారాలతోటే సర్వ దరిద్రాలు వదిలిపోతాయి. కానీ 5 పరిహారాలు చేసుకుంటూ జీవితాంతం మనం చేసుకుంటున్నామంటే ఎక్కడ కానీ మనం లైఫ్లో ఫెయిల్యూర్ అనేది చూడటమే ఉండదు.
సో మొన్నటి నుంచి కూడా మనం ఏ రాశి వారు, ఏ లగ్నం వారు, వారి యొక్క పేరు ఏ లెటర్ తోటి స్టార్ట్ అవుతే ఇబ్బందులు ఉంటాయి, ఏ నెంబర్ ఉంటే ఇబ్బంది ఉంటుంది అనేది, ఏ డైరెక్షన్స్లో ఉంటే ఇబ్బంది ఉంటాయి మనం చెప్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు నా దగ్గరకు వచ్చినప్పుడు ఎంతోమంది బాధపడుతుంటారు ఇన్ని సంవత్సరాల నుంచి. కొంతమంది అయితే నా ప్రొడ్యూసర్ డైరెక్టర్స్ కావచ్చు, వాళ్ళు వచ్చిన తర్వాత అయ్యో ఇంత ఎక్స్ప్లెనేషన్ మాకు ఎక్కడ ఇవ్వలేదు గురుగారు, ఏంటంటే టక్కున ఒక మాట ఒక మాట చెప్పేయటము అంతేగాని ఎక్కడ కానీ ఇంత ఎక్స్ప్లెనేషన్ లేదు, ఇంత కాన్సెప్ట్ ఉంటుంది అని చెప్పి కూడా మాకు కూడా తెలియదు. ఏదో నక్షత్రాలు అది ఇది అనుకున్నాం కానీ అంటే మన దగ్గరికి వచ్చినప్పుడు అసలు astrology అంటే ఏంటి, సైన్స్ అంటే ఏంటిది, న్యూమరాలజికల్గా నెంబర్స్, మ్యాజికల్ నెంబర్స్ ఏంటివి, ఆ మ్యాజికల్ నెంబర్స్ని ఎలా యాక్టివేట్ చేయాలి, లేని రాజయోగాన్ని కూడా ఎలా క్రియేట్ చేయొచ్చు, అలాగే లాంగ్ టర్మ్ ఉండాలి. ఏదో ఇప్పుడు వచ్చేసాం వెళ్ళిపోయాం. ఇప్పుడు మీరు చూడండి, సిల్క్ స్మిత గారు వచ్చారు. ఆమె వచ్చినప్పుడు ఆమె ఏమన్నా ఫేర్గా తెల్లగా ఉన్నారు అట్లా అంటే ఆ ఫేస్లో ఒక కళ ఉంది. ఆ సిల్క్ స్మిత అనే పేరు కూడా ఆ పేరులో ఒక పొటెన్షియల్ SS. ఆ తర్వాత ఏం చేశారు, ఒక స్టేజ్ వచ్చేంత వరకు అందరు సిల్క్ స్మిత సిల్క్ స్మిత ఆ సిల్క్ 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 అని చేయటం, ఆ స్మితాను వదిలేయటం వల్ల ఆ సిల్క్ SILK SILK 4 digits, ఈ 4 డిజిట్స్లో 9 నెంబర్, ఈ 4 డిజిట్స్లో 9 నెంబర్ రావటం వల్ల అప్పుడు ఏమైందంటే ఆమెకి డిప్రెషన్లోకి వెళ్ళటం, ఆ సపోర్ట్ ఎవరు లేకపోవటం. Silk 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 Smitha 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 6 అక్షరాలు 4 అక్షరాలు సిల్క్ స్మిత. 10 డిజిట్స్ ఉన్నప్పుడు ఆమె బాగానే ఉంది, కానీ సిల్క్ చేసినప్పుడు ఆటోమేటిక్ ఆ డిజాస్టర్ అనేది జరిగింది. అలాగే సుశాంత్ సింగ్ రాజ్పుత్, సుశాంత్ సింగ్ SS ఉంది. అలాగే శిల్పా శెట్టి కావచ్చు, వీళ్ళందరూ 90sలో ఒక వెలుగు వెలిగారు. వీళ్ళు మళ్ళీ ఇప్పుడు ఏడున్నారు, లేరు. ఒక వెలుగు వెలిగారు. ఒక 90s ఎరాలో ఎవరెవరు అంటే సుష్మితా సేన్ కావచ్చు, శిల్పా శెట్టి కావచ్చు, సునీల్ శెట్టి కావచ్చు, ఈ SS వాళ్ళు అందరూ కానీ ఒక వెలుగు వెలుగుతారు, మళ్ళీ అట్టనే వెళ్ళిపోతారు. కాబట్టి వాళ్ళకి తెలియదు. మీకు కరెక్షన్ తీసుకునేటప్పుడు తెలుసుకోవాలి మీరు, ఒక నేమ్ ఎలాంటిది తీసుకుంటున్నాం, దాంట్లో ఉన్న ప్లసెస్ ఏంటి, మైనసెస్ ఏంటి అని మనకు తెలుసుకోవాలి. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే, ఇది నేను ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇస్తా అంటే, వాళ్ళు పాపం చేతులు కాలిన తర్వాత నా దగ్గరకు వస్తే నేనేం చేస్తా? అదేదో జరగక ముందు మీరు మంచి యొక్క ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ని కలిసి ఉంటే మీకు సక్సెస్ అనేది లాంగ్ టైం ఉంటుండే. కాబట్టి అందుకని నాకు బాధ అనిపిస్తుంది, ఎక్కడెక్కడో తిరిగి లాస్ట్ మన దగ్గరకు వచ్చి అని అప్పుడు అనుకుంటారు కరెక్ట్ గురువుగారు దొరికారు అని. సో మన దగ్గరకు వచ్చి వెళ్ళిన వాళ్ళకి తెలుస్తుంది మన గురించి ఏంటిది అనేది. కాబట్టి ఈరోజు మనం తెలుసుకోబోయేది ఏంటంటే tularasi. tularasi వారికి కూడా ఏంటంటే వీరి యొక్క నేమ్ బి లెటర్ తోటి స్టార్ట్ అయినా, డి లెటర్ తోటి స్టార్ట్ అయినా, వి లెటర్ తోటి స్టార్ట్ అయినా, ఎం లెటర్ తోటి స్టార్ట్ అయినా సరే కానీ వీళ్ళకి tularasi వారికి సడన్గా ఒకేసారి లేస్తారు, టపక్కున పడతారు. మళ్ళీ tularasi తులాలగ్నం వాళ్ళు మంచిగా ఈ లెటర్స్లో నేమ్స్ ఉన్నప్పుడు ఒక స్థాయికి వెళ్తారు. కానీ ఓవర్ కాన్ఫిడెన్స్, ఓవర్ ట్రస్టింగ్, ఎక్కువ అవతల వాళ్ళని నమ్మేయటము, బాధ్యతలు వాళ్ళకి ఇచ్చేయటము, వీళ్ళు లేదంటే నాకన్నా పెద్ద తోపుగా లేడు అన్న స్థాయికి వచ్చేసి తపక్కుని పడిపోతారు. మీరు ఎవరినన్నా అబ్జర్వ్ చేయండి, ఈ లెటర్స్ తోటి స్టార్ట్ అయిన వాళ్ళు మంచి చిన్న స్థాయి నుంచి ముందుకు వస్తారు, కానీ పడ్డారు అంటే మళ్ళీ లేవలేరు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, మీకు నేనేం చేయలేను అని చెప్పి. కాబట్టి జాగ్రత్త, మీకు ఈ లెటర్స్ తోటి స్టార్ట్ అయినప్పుడు tularasi వారికి జాగ్రత్తగా ఉండాలి. సక్సెస్ వచ్చింది అని చెప్పి కళ్ళు నెత్తికి ఎక్కొద్దు, ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటే అంత మంచిది. అలాగే ఇవి ఈ tularasi వారు ఏంటంటే నార్త్లో కానీ ఈస్ట్లో కానీ ఉన్నప్పుడు వీళ్ళకి ఏ పనులలో కూడా ఆటంకాలే తప్ప, మీరు అబ్జర్వ్ చేసి చూడండి, నార్త్లో కానీ ఈస్ట్లో కానీ ఉన్నప్పుడు ఈ tularasi వారు, తులా లగ్నం వారు ఎప్పటికీ ఒక అన్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. జాబ్ ఉంటుంది, పైస వస్తుంటుంది, కానీ మనశ్శాంతి అనేది ఎప్పటికీ ఉండదు. ఇంకా లేడీస్కి అయితే ఎక్కడెక్కడో ఆలోచనలు నడుస్తుంటాయి, బాడీ ప్రెజెంట్ ఉంటుంది, మైండ్ ఎక్కడో ఉంటుంది. నేను చెప్పేది ఏదో మీ రిలేషన్స్లో కానీ మీ కొలీగ్స్ కానీ మీ వాళ్ళు సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళని మీరు అబ్జర్వ్ చేసి చూడండి, అప్పుడు మీకు అర్థమవుతుంది ఇదేం పుస్తకాలు రాసేది కాదు, ఇది నేను రీసెర్చ్ చేసి తెలుసుకొని కాన్సెప్ట్ ఇవాళ నేను ఇవాళ బయటికి చెప్తున్నాను. కాబట్టి మీరు కూడా ఒకసారి ప్రాక్టికల్గా చూడండి, ఏ పుస్తకాల్లో ఎక్కడే పుస్తకాలు రాసే కాన్సెప్ట్ కాదు ఇది. నేను అందుకనే పర్టికులర్ నా Bhavishyakriya ప్రేక్షకుల కోసమే మనం మన ఛానల్లో ఇది మనం వీడియో అనేది అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలాగే వీళ్ళ యొక్క పేరు ఎవరిదైతే ఇప్పుడు tularasi అయింది అనుకోండి, tularasi అయినప్పుడు వీరి యొక్క టోటల్ నేమ్ నెంబర్ క్యాల్కులేషన్ చేస్తే, టోటల్ క్యాల్కులేషన్ చేసినప్పుడు 3789 ఈ నెంబర్స్ 3789 ఈ నెంబర్స్ ఎప్పుడైతే మీరు టోటల్ చేస్తారో, అంటే మీ నేమ్ నెంబర్ చూడండి, ఇవాళ రేపు మనం ప్లే స్టోర్లోకి వెళ్తే న్యూమరాలజీ క్యాల్కులేటర్ అంటే కొడితే వస్తుంది. చాల్దీన్ సిస్టమ్, పైథాగరస్ సిస్టమ్ రెండు ఉంటాయి. ఈ రెండిట్లో కూడా మీరు మీ నేమ్ కొట్టి చూడండి, లేదా మీ ఫ్రెండ్స్ నేమ్ కొట్టి చూడండి, వాళ్ళ తులా లగ్నం అయింది, tularasi అయినప్పుడు ఇప్పుడు ఈ నెంబర్స్ వస్తున్నాయా, ఈ అన్ని సింటమ్స్ జరుగుతున్నాయా లేదా మీరు చూసుకోండి. వీళ్ళకి ఎప్పుడు కానీ ఈ ఎనర్జీ లెవెల్ లో ఉండటం, కాన్ఫిడెన్స్ లెవెల్లో ఉండటం, ముఖ్యమైన భయాందోళనలకి తో ఏం జరిగిపోతుందో అంటే అన్సెక్యూర్డ్గా ఫీల్ అవుతుంటారు వీళ్ళు ఎప్పుడు కానీ. సో అది ఎందుకు జరుగుతుంది అంటే ఇలాంటి నెంబర్స్ అనేవి న్యూమరాలజికల్గా వాళ్ళ పేర్లు ఉండటం ద్వారా జరుగుతుంది. అందుకనే ఇప్పటికనే మీ పిల్లలది పేర్లు ఆ నక్షత్ర కలయిక చూసుకున్నప్పుడే ఆ యొక్క రిజల్ట్ అనేది మనకు ఉంటుంది. ఇప్పుడు నేను ఒక మాట చెప్పాను, నేను రజనీకాంత్ గారు అని చెప్పాను, రజనీకాంత్ గారిని తలైవా అని చెప్పి పిలవటం మొదలుపెట్టారు. దాని తర్వాత రజనీకాంత్ గారికి ఉన్నంత ఫాలోయింగ్ ఎక్కడ ఎవరికి వచ్చింది, మళ్ళీ తళపతి విజయ్, తళపతి విజయ్, ఆడ తలైవ, ఈయన తళపతి విజయ్. మళ్ళీ దాని తర్వాత ఇంకా మంచి ఫేమస్ ఎవరయ్యారు అక్కడ అంటే తల అజిత్, తల అజిత్ అని పెట్టుకున్నారు ఆయన. అలాగే సూర్య గారికి ఏం బిరుదులు లేవు కదా, ఆయన న్యూమరాలజికల్గా ఏం చేశారు, SURYA ఉన్న దగ్గర SURIYA పెట్టుకున్నాడు. 6 డిజిట్స్లో 3 నెంబర్, 6 డిజిట్స్లో 3 నెంబర్ వచ్చేటట్టు సూర్య గారు కరెక్షన్ తీసుకున్నారు. సో ఆయన ఇప్పుడు మంచి ప్రొడ్యూసర్గా మారారు, ఆయన జ్యోతిక గారిని పెట్టి మంచి ఒక సినిమా తీశారు, కార్తీని పెట్టి సినిమా తీశారు, మంచి సక్సెస్ ఉంది. కానీ మొన్న కంగువ పోయింది. ఎందుకు పోయింది? దానికి కొన్ని ప్రికాషన్స్. ఎందుకంటే ముంబైకి షిఫ్ట్ కావద్దు అన్నాను, ఆయన అక్కడికి షిఫ్ట్ అయ్యారు. ఆ కంగువ అనేది టోటల్ కొలాప్స్ అయిపోయింది. మళ్ళీ దాని తర్వాత ఇంకో సినిమా వచ్చింది, అది కూడా పోయింది. కాబట్టి జాగ్రత్త తీసుకోవాలి ఎక్కడ మనం ఉండే ఏరియా. మనము ఇప్పుడు ఎస్లేటర్ వాళ్ళు ఎప్పుడు కానీ ముంబైకి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎప్పుడు కానీ ఈ ఇబ్బందులు అనేవి కంపల్సరీ అక్కడ ఏర్పడతాయి స్టార్టింగ్. ఇప్పుడు సల్మాన్ ఖాన్ అయితే ఏంది, సంజయ్ దత్ అయితే ఏంది, ఆ ఎస్లేటర్ మీద ఎవరున్నా ముంబైలో తలకాయ నొప్పి. కాబట్టి జాగ్రత్త, మనం ఉండే ఏరియా కూడా మనం సెలెక్ట్ చేసుకునేటప్పుడు మన నేమ్కి కావచ్చు, మన జాతకానికి కావచ్చు కలిసి రావాలి. ఇప్పుడు Agnnesh Amitraj ఎక్కడ ఉంటాడు అంటే బడంగ్పేట. బడంగ్పేటలో ఎక్కడ? Sairam colony. So Sairam colony నాకు కలిసి వస్తుంది, బడంగ్పేట నాకు కలిసి వస్తుంది. సో అట్లా నేను సిటీ అవుట్స్కట్స్కి నేను వెస్ట్ సైడ్ ఉన్నా. సో ఇవన్నీ నేను నా దగ్గరికి వచ్చినప్పుడు నేను అందుకనే వాళ్ళకి అంత జాగ్రత్త చెప్తాను అనమాట. కాబట్టి మీరు కూడా మంచి ఒక ఆస్ట్రోన్యూమరాలజీ కలిసినట్టయితే అప్పుడు మీకు ఈ యొక్క ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా అమిత్ రాజ్ దగ్గర అయితే మీకు వచ్చినప్పుడు అర్థమవుతుంది. కాబట్టి మీరు కూడా tularasi వారు మీ నేమ్ నెంబర్లో కానీ మీ ఫ్రెండ్స్లో కానీ ఇలాంటి నెంబర్స్ ఉన్నాయా, లేదు వాళ్ళ డైరెక్షన్స్లో ఉండి ఇబ్బంది పడుతున్నారా, లేదా వాళ్ళ స్టార్టింగ్ లెటర్ అలా ఉందా, మీరు ఒకసారి అబ్జర్వ్ చేసి మీరు చూడండి. అప్పుడు మీకు అర్థమవుతుంది Agnnesh Amitraj కాన్సెప్ట్ ఏంటి.
పిల్లిమాయ గురించి మనం తెలుసుకుంటున్నాం. పిల్లిమాయ అనేది ఏంటి అంటే మనకి ధనప్రాప్తి, నాకు ధనాకర్షణ లేదండి, నాకు ధనప్రాప్తి కలగాలి, మనకు ధనం కలిసి రావాలి, బయట ఆగిన డబ్బు తిరిగి రావాలి, అధికార ప్రాప్తి కావాలి, ఒక పొలిటీషియన్ నేను, నాకు అధికార ప్రాప్తి కావాలి, నా శత్రువు నా ముందు నించోకూడదు, నేను ఏ పని తలపెట్టినా నాకు అందులో విజయం కలగాలి, నేను ఒక సినిమా ప్రొడ్యూసర్ అండి, మనం సినిమాలు కొన్ని లక్షలు కోట్లు పెట్టి తీస్తుంటాం, అందులో కూడా మనకు సక్సెస్ కావాలి, ఒక ఆకర్షణ శక్తి పెరగాలి, నా ఇంట్లో కుటుంబ సభ్యులకు ఎవరికి తాంత్రిక పీడలు ఉండొద్దు, మన లైఫ్ లాంగ్ నా కుటుంబానికి కూడా ఒక మొత్తం ఒక రక్షా కవచంలాగా పనిచేయాలి అంటే నల్ల పిల్లిమాయ మీ ఇంట్లో ఉన్నట్టయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీ పూర్వీకులకి దీని గురించి తెలిసి ఉంటుంది. దీని గురించి ఉత్తర భారతదేశంలో లాల్ కితాబ్, కాళీ కితాబ్, రావణ సంహిత, బృహ సంహిత ఇలాంటి బుక్స్లలో దీని గురించి వివరణ ఉంది. ఆ పూర్తి విధి విధానాలతో అభిమంత్రించి ఈ యొక్క ప్రోడక్ట్ని మీకు అందిస్తున్నాం. కాబట్టి ఇబ్బందులు మీకుంటే ఆ పిల్లిమాయ మీరు పెట్టుకోవచ్చు. అలాగే ఇంకో అద్భుతమైన ప్రోడక్ట్ ఏంటంటే రెడ్ బాక్స్ జనాధన ఆకర్షణ కిట్. జనాకర్షణ కావాలి, ధనాకర్షణ కావాలి వ్యాపారస్తులకు, ముఖ్యంగా ఏంటంటే ఇది వ్యాపారస్తులకి. పిల్లిమాయ ఏంటంటే ఒక బిజినెస్ టైకోన్స్, పొలిటీషియన్స్, ప్రొడ్యూసర్స్ వాళ్ళ లెవెల్లో పెట్టుకోవచ్చు. ఇదేంటంటే చిన్న మట్టు వ్యాపారస్తులు కానివ్వండి జనధన ఆకర్షణ కిట్ అనేది పెట్టుకోవచ్చు. చిన్న మట్టుకు తాంత్రిక పీడలు, షాప్ ముందు ఏదో ఒకటి పడేయటము ఇలాంటివి చేస్తుంటారు, ఇంటి ముందు ఏదో పడేయటం. అలాంటి టైంలో ఏంటంటే జనాకర్షణ, ధనాకర్షణ, కొంచెం తాంత్రిక పీడ వెళ్ళిపోవాలి గురుగారు, కొంచెం ఆకర్షణ శక్తి కలగాలి, అందరూ మనకు నలుగురు ఇష్టపడి మన వ్యాపారంలో అభివృద్ధి జరగాలి, ఏ పని తలపెట్టినా వ్యాపారంలో సక్సెస్ ఉండాలి అనుకున్న వారు ఎవరైనా జనధన ఆకర్షణ కిట్ అనేది మీ ఇంట్లో స్థాపించుకోవచ్చు. దాంట్లో ఏం ప్రొడక్ట్స్ వస్తాయో పక్కన మీకు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది. అలాగే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం అనేది ఎవరైనా స్థాపించుకోవచ్చు అండి. దీంట్లో సంపూర్ణ కార్యసిద్ధి యంత్రంలో గణపతి యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం, వాస్తు నివారణ దోష యంత్రం, వ్యాపార వృద్ధి యంత్రం, లక్ష్మీ యంత్రం అనే ఇలా దాదాపు 13 రకాల యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రం అనేది మీకు వితౌట్ ఫ్రేమ్ వస్తుంది, ఫ్రేమ్ మీరు కట్టించుకోవాలి. దీని గురించి వివరాలు కావాలనుకున్న ఎవరైనా సరే కానీ సంస్థకి మీ స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్స్కి కాల్ చేయండి.